దారకొండ సంత.
ఏమైనా కుప్పలే ఉన్నాయి.
ఎండి
మిల్ మేకర్ ఇక్కడ పోయి బాగా అమ్ముతారు అన్నయ్య.
అంటే మిల్ మేకర్ ఇక్కడ తయారు చేస్తారు.
ఈ ఏరియాలో తయారు చేస్తారు. అవును.
అబ్బా,
ఏంటది?
Mill maker, mill maker.
mill maker, Mill maker కత్తులు కొందామా కాకా?
ఆ?
కత్తులు కొందామా? అయ్యి బాగున్నాయి.
అవును, ఖతర్నాక్ ఉన్నాయి.
అనే ఇగో గుమ్మడికాయలు, ఇగో వంకాయలు చూడు.
బండ అదో బండ కత్తులు కొందాం అబ్బా, ఒక రెండు ఆపరాదు.
మరి తీసుకోండి పక్క.
దారకొండ సంత ఈరోజు ఆదివారం. దారకొండ సంతలోని
ఏంటంతా చెప్పు మరి.
దారకొండ,
చేపలు చేపలు
దారకొండ సంత.
కదా.
వాళ్ళ భాషలో ఏదో చెప్పిండు.
మన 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 బండిది శుభం.
ఈ వెహికల్లో నుంచి వచ్చినాం మేము. ఎక్కండి. పోనీ నడవని, దాని వెనక మనం చిన్నగా అక్కడ నడుచుకుంటూ పోదాం.
ఎంత చెప్పినా ఇటు రేట్లు ఎక్కువ.
ఆ? అంతేనా?
మరి ఏజెన్సీలో తీసుకొచ్చి అమ్ముతాడంటే రేట్లు ఎక్కువ ఉండవు అన్నయ్య.
రేంజీలు కూడా ఉన్నాయి మీ దగ్గర.
అన్నీ దొరుకుతాయి కానీ రేట్.
హాయ్ ఫ్రెండ్స్, దారకొండ సంతలోని మీ అందరం ఫ్రెండ్స్.
Hi friends.
ఏడు వెనక పిల్లగాడు
ఈ పిల్లోడు
ఏది?
అన్న ఆటోలు అట్ట ఇక్కడ అట్ట.
అన్న ఎండు చేపలు కాల్చి అమ్ముతున్నారు ఇక్కడ.
కాల్చిన చేపలు
అవును, అక్కడ కూడా ఉన్నాయి. మొత్తం దుబ్బే ఉండదు.
ఇక్కడ ఏమైనా కుప్పలు లెక్క అమ్ముతారు.
అవును, కుప్పలే అన్నయ్య.
వంకాయలు చూడు ఎంత ఉన్నాయి.
అంత చిన్నపిల్లలు తీసుకొచ్చారు
వాళ్ళు మొత్తం నడిపిస్తారు, ఏం కాదు. ఇప్పటి నుంచి నడిస్తేనే అప్పటికల్లా నడవగలరు. ఇప్పుడు సుఖంగా చేస్తే అప్పుడు ఆడు.
సుఖంగానే పెరుగుతాడు. పక్కన నడవచ్చు కదా, మధ్యలో నడిపి హారన్ కొట్టకపోతే. పక్కన నడితే హారన్ కొట్టాం కదా మనం.
ఈ బస్సులో చూడ చేస్తాను చేసేదాన్ని. ఆ బస్సులో చూడ చేస్తాను. ఆడే లానే చూస్తుండ.
లారీ ఇట్లా ఏడున్నాయి బజ్జీలు
ఏం బజ్జీలు చూసిరా?
చూడండి.
ఈ బజ్జీలు ఇవి
పకోడియా బజ్జీలా?
అరటికా బజ్జీలు
అదేందను
చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి. సమోసాలు, అరటికా బజ్జీలు.
మొత్తం దుబ్బే ఉంటుంది దాని మీద.
దొంగలు ఉండరుగా, కొనుక్కుని లాక్కుని ఉంటారు.
ఫోనా ఎత్తుకొని పోనీ, వాడు ఫోన్ ఎత్తపోయినా ఏం చేయలేడు కదా దీన్ని.
నాకు ఊరి పేరు దారకొండ చూశారు కదా. ఇది
ఆదివాసీ ట్రస్ట్,
అది తీయండి, అది తీయండి, అది తీయండి.
మారేడుమిల్లి పోతుంది ఈ రోడ్డు.
ఏది?
ఈ రోడ్డు అన్న రైట్కి మారేడుమిల్లి పోతుంది.
ఆదివాసీ ట్రస్ట్
తీయలేను అబ్బా.
తీసినా వచ్చింది.
ఇది దారకొండ.
అది సీలేరు నర్సీపట్నం బస్.
బ్రహ్మం ఏమైనా స్ప్రైట్ బాటిల్ తీసుకునేట్టు ఉన్నాం కదా. స్ప్రైట్.